పోయినసారి సమాధులకు వచ్చామా, అప్పుడు చెప్పాను నువ్వు పేదరాలివి, నీకు ఏదో ఒకటి సాయం చేస్తామని చెప్పి మాట ఇచ్చామా.
అన్నారండి.
మేము మరియదళ సభ్యులు 15 మంది కలిపి నీకు సాయం చేస్తాం. అది పని మీద మేము వచ్చాం ఇప్పుడు.
అలాగా.
అందుకేనా నీకు ఎవరు పోషించడం లేరు కదా, నువ్వు ఒక్కరిదానివే కదా బతుకుతున్నావు.
లేరండి. ఓ కొడుకున్నాడు, ఆ కొడుకే వెళ్తున్నాడు.
ఆ కొడుకు చనిపోయాడా?
కోడలు వదిలేస్తున్నాడు కొడుకు.
నీకు ఒక చీర, ఒక దుప్పటి ఇచ్చాం, ఓకేనా?
అలాగే
గుర్తుపెట్టుకో, మరియదళం కోసం ప్రార్థన చేయి, మా విచారణ గురువు కోసం, దేవాలయం కోసం ప్రార్థన చేయి, సరేనా?
చేస్తానమ్మా. అయ్యా అలాగే
నేను
అలాగే
ఏమేమి ఉన్నాయి చూసుకోమ్మా.
చూసుకో.
అలాగే
ఆయిల్ ప్యాకెట్,
అలాగే
తీసి చెప్పు, అక్కడ ఏమేమి ఉన్నాయో చెప్పు.
ఇదిగో ఆయిల్ ప్యాకెట్, పంచదార, కందిపప్పు. నువ్వు టిఫిన్ చేసుకోకపోయినాడు తిను.
అలాగే
బిస్కెట్లు, లక్స్ సబ్బు, తెల్లగా రావాలి.
సబ్బు తెల్లగా రావాలి.
బట్టలు ఉతుక్కోవడానికి, గిన్నెలు కడుక్కోవడానికి, అట్లు వేసుకోవడానికి,
గోధుమ పిండి చపాతీలు చేసుకుంటావో పూరీలు చేసుకుంటావో
ఇవన్నీ కిరాణా పెట్టుకో.
అలాగే
పెద్ద పెట్టెలో పెట్టేసుకోండి.
నెల రోజులు జాగ్రత్తగా తిను.
అలాగమ్మా.
రైస్
ఇది కూడా ఇచ్చేయమంటే
నేను ఇస్తాను, ఎలా రా.
ఏ ప్రజలు నువ్వు కూర్చో, నిలబడు.
ఇంకా బియ్యం అమ్మ.
ఇది రైస్ మా,
అలాగా
ఓకేనా?
ఓకే.
నువ్వు ఈ సమాధుల దగ్గర ఎంతో సేవ చేస్తున్నావు, ధైర్యంగా నిలబడ్డ మగోళ్ళలాగా, అందుకే నిన్ను మెచ్చిచ్చాం.
ఓకేనా? మా మరియదళం కోసం ప్రార్థన చేయండి.
వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు అందరినీ తెలుసు.
తెలుసు ఆవిడ ఎలా బతికిందో ఏంటనేది.
ఆ అప్పచెల్లెళ్ళు, వదినలు, అన్నయ్యలు, వాళ్ళ తమ్ముడాలు వాళ్ళందరూ తెలుసు అమ్మ.
ఈ రోజు ఇలాగ ఉంది కనుక నేను
అందరూ అదే ప్రార్థన మాకు.
నీలాంటి వాళ్ళకి పేదలకు సాయం చేయాలనేది మా ఉద్దేశం. ఈ సంవత్సరం మేము అది నిర్ణయం తీసుకున్నాం మరీ తల్లి పేరట, అర్థమైందా?
అలాగే అమ్మ. దేవా నీకు వందనాలు. అవునమ్మా.
మరి ఏది కలిగి ఉంటే మేము అది ఇచ్చాం, ఓకేనా?
అంతే. ఏదో మీకు కలిగి ఇచ్చారు మీకు. ఆ దేవుడు ఇలాగ ఇమ్మన్నాడు, అలాగే ఇచ్చారు.
అంతే.
దేవుడికి సిలువుకు రంగేస్తూ ఉంటాను, అలా చేసుకున్నాను అమ్మ.
ఆ, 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 ఆ. ఉమ్.
చూడండి ఎలా ఉన్నాను. ఎప్పుడు నేనే వేసుకుంటాను.
ఉమ్,
వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఎట్టి సిలువుకు రంగు వేయించుకుంటాను దేవుడికి.
ఉమ్.
అంతే నాకు అలాగే చూస్తున్నాడు అమ్మ.
అదే అదే అదే.
గుండె నీరసంతో ఉన్నాను. వాళ్ళ
అవుతుంది ఎలాగో ప్రార్థించు, అంతే నాకు.
ఆ తల్లి చల్లగా చూడాలమ్మ మిమ్మల్ని అందరినీ. తల్లి మేరీ మాత, బాలయేసు రాజా రాజా మాకు
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
అందరూ పడుతున్నారు అందరూను. పైకి తెలుసు, పైకి తెలుసు.
మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదంతో మరియు మా వందనం. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు సదాకాలం మీకే మహిమ కలుగును గాక.
మహోన్నతుడు, సర్వోన్నతుడు, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నాయన, మేము తలపెట్టిన కార్యం తండ్రి మరి ధనంలో ప్రభు పేదవారికి తండ్రి నాయన కిరాణా సామాన్లు ఇవ్వడానికి మేము నిర్ణయించుకున్నాం ప్రభు. జనవరి నెలలో ఇచ్చాము తండ్రి, నీకు వందనాలయ్యా. ఫిబ్రవరి నెలలో కూడా నాయన అమ్మకి ఇవ్వడానికి సహాయం చేసిన వందనాలు, స్తోత్రాలయ్యా. ఆ బిడ్డ తండ్రి ఎంతో ధైర్యంతో ప్రభా సమాధుల్లో ఉండి తండ్రి నాయన మగవాళ్ళకి నాయన కష్టపడుతుంది తండ్రి నాయన.
పైకి తెలిసి, పైకి
ఈ బిడ్డను మీరు దీవించి పేరుకుంటున్నాను పరమ తండ్రి.
అందరూ కాపాడుతారు.
యేసువా వందనం.
అందరూ ఐదుగురు పడ్డారా? ఐదుగురు పడుతున్నారా?
తండ్రి వందనం.
తండ్రి వందనం.
తండ్రి స్తోత్రం.
తండ్రి స్తోత్రం.
ఆత్మదేవా వందనం.
ఆత్మదేవా వందనం.
ఏకదేవా వందనం.
ఏకదేవా వందనం.
హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మదేవా హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవా హల్లెలూయా.
ఆరోగ్యమాత, ఈ బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి. పితా, పుత్ర, పవిత్రాత్మ.
ఓకే అమ్మా, వెళ్ళొస్తామే.
జాగ్రత్త అమ్మా.
అమ్మా.
ఎండ నుంచి తెచ్చి
ఓకేనా? బాయ్.
అమ్మ, మీ బ్యాగ్ ఇక్కడ వదిలేశారు.
తీసుకో.
తెచ్చేవాడు వందనాలు.
మేము జాగ్రత్త.